రీచ్ అయ్యారా? మళ్ళీ second again you have to start two times deep breath తీసుకొని వదిలేసి, ఓకేనా? మళ్ళీ you have to start breath holding. అంత కష్టం స్వామి, ఆషామాషి కాదు లైఫ్ అంటే, ఓకేనా? అంటే షుగరు, బీపీ, చెత్త చెదారం ఇవి ఒక్కటే కాదు లైఫ్ స్పాన్ తగ్గించేది. ఇవి ఆటం బాంబ్స్. ఆ అమ్మాయి అబ్బాయి ఎక్కడికి పోయినారు ఈరోజు? అది ఆటం బాంబ్ అది. అది ఆ అమ్మాయి అబ్బాయి ఎక్కడికి పోతే మనకి మీకెందుకు? సో ఆటం బాంబ్. సో అలాంటి ఆలోచనలు మళ్ళీ వస్తాయి. అగైన్ అగైన్ హార్ట్ బీట్ మీకు తీసుకురావాలి. Practical thing, I'm telling this practical things, practical things. ఆ డాక్టర్ ఈరోజు ఐదు ఆపరేషన్లు చేసినాడు, నేను ఒక్క ఆపరేషన్ కూడా చేయలేదే అంటే ఏ స్టేజ్కి ఆ స్టేజ్కి ఫ్యాక్టర్స్ అనేటివి మారుతూ ఉంటాయి ఆలోచన, సరేనా? ఇంకా అంటే బ్రేకింగ్ పాయింట్ రీచ్ అయ్యే టైంకి you should bring your mind to your heart beat. Got my point? Breaking point వరకు మీరు ఆలోచిస్తానే ఉంటే ఆ twenty seconds thirty seconds rest period waste. అర్థమైందా మీకు? సి జస్ట్ పడుకున్నంత మాత్రాన మీరు రెస్ట్ తీసుకున్నట్టు కాదు. Because your mind is not silent. Your mind, our mind is not silent. Not only your mind, my mind is also. Our mind will not be silent. It will be doing exercises. ఈ ఎక్సర్సైజ్ నుంచి మనము రెస్ట్ ఇవ్వాలి దానికి. We have to bring it back. తీసుకొని వచ్చి హార్ట్ బీట్ వినాలి. అంటే లాస్ట్ కనీసం last five seconds at least you should listen to your heart. Next time ఇంకా క్విక్గా హార్ట్ బీట్ వినాలి. నెక్స్ట్ టైము నెక్స్ట్ బ్రెత్ హోల్డింగ్లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బ్రెత్ హోల్డింగ్ బ్రేకింగ్ పాయింట్ వరకు ఈ విధంగా లాస్ట్కి వచ్చేసరికి ఇంకా ఈ ఈ థాట్స్ అస్సలు రావు మీకు, ఓకేనా? అప్పుడు మీకు మీకు మీరు ఫిఫ్టీన్ మినిట్స్ కళ్ళు మూసుకుంటే ఫస్ట్ ఫైవ్ మినిట్స్ వేస్ట్ అయినా last ten minutes your Your total your body and soul will be taking rest. ఆ ten minutes you will go into transient sleep. లైట్గా నిద్రపోతాం. అంటే ఫుడ్ తినలేదు కాబట్టి పొద్దున వరకు నిద్రపోం, ఫుడ్ తింటే పొద్దున వరకు నిద్రపోతాం. కాలానికి కళ్ళెం వేస్తాం అంటే ఇది నైన్ అయిందా, నైన్ థర్టీ అయిందా, అమ్మా ఫుడ్ తినాలి అంటే హాస్టల్లో ఉంటే I mean food అయిపోతుంది, అది వేరే విషయం. ఇంట్లో ఉండే వాళ్ళు కూడా టెన్ అయిందా గబా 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 స్నానం చేసేసి తినే. నో, కాలానికి కళ్ళెం వేయడం అంటే టెన్ అయినా భయపడకూడదు. అంటే లెవెన్ థర్టీ అట్లా మరీ ఎక్కువ ఇంకా క్రాస్ అయిపోతే ఫినిష్ చేసేయాలి. అదర్వైజ్ కాలానికి భయపడకూడదు. కాలానికి కళ్ళెం వేయడం అంటే వెనక్కి లాగడం అని కాదు. మన ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యేంత వరకు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఆపరేషన్ థియేటర్లో పేషెంట్ వెయిట్ చేస్తున్నాడు, అనస్థెటిస్ట్ వెయిట్ చేస్తున్నాడు, నేను స్పీడ్గా వెళ్ళాలి, నేను నిదానంగా వెళ్ళాలి. క్లాస్ ఉంది, స్పీడ్గా రావాలి. మన personal activities we have to postpone food. Food program postpone చేస్తేనే we can perform this. దీంట్లో ఏమైనా డౌట్ ఉందా? అర్థమైందా? కాన్సెప్ట్ అర్థమైందా? చాలా కష్టమైన కాన్సెప్ట్. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత we have to start drink water. ఏది మనసు అంటే? మనసు అంటే బ్రెయిన్. మెదడు అంటే కూడా అదే. మనసు మెదడు రెండు ఒకటే కదా. ఆయన డౌట్ అడిగాడు. సార్ టైం అయిపోతుంది అంటున్నాడు. Sir five minutes.